Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మహిళలు ఎప్పుడెప్పుడు అని వేచి చూస్తున్న ఉచిత బస్ ప్రయాణం అయితే ఇప్పుడు మనకి అందుబాటులోకి వచ్చేసింది అనమాట. అంటే పబ్లిక్ ఎవరైతే ప్రయాణిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి రివ్యూ తీసుకుందాం పదండి. మా ఎట్టున్నావా?
బాగున్నాను సార్.
బాగున్నావా? ఆగస్టు పదిహేను ఈ రోజు నుంచి ఐదు గంటల నుంచి స్టార్ట్ చేశారనమాట ఉచిత బస్సులు. మీరు ఎక్కడికి పోయినా మీ ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. పథకం పెట్టింది ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది సార్.
మీరు మామూలుగా ఏ ఊరు మీది?
మాది పొదలకూరు అవతల అమ్మవారిపాలెం.
మీరు అక్కడి నుంచి nellore రావాలంటే ఎంత ఛార్జీ మీకు?
ఛార్జీ యాభై అవుతుంది.
యాభై రూపాయలు. వచ్చి పోవడానికి వంద రూపాయలు ఖర్చు చేయాలి మీరు.
వంద రూపాయలు కావాలి.
ఇప్పుడు ఆ వంద రూపాయలు ఆదా అయినట్టే మీరు ఉచితంగా రావచ్చు. ఎలా అనిపిస్తుంది?
మంచిది అనిపిస్తుంది సార్.
మంచిదేనా?
మంచిది.
ప్రయాణిస్తారా అయితే మీరు?
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఏమనుకుంటున్నారు దీని మీద?
వస్తే మంచిదే కదన్నా.
మీరు ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తుంటారు?
మేము వాకాడి నుంచి nellore కి వచ్చాము ఇప్పుడు.
మామూలుగా ఛార్జీ ఎంత ఉంటుంది మీకు
మాకు నూట ఐదు రూపాయలు.
ఒక్కసారి రావడానికి?
రాను నూట ఐదు, పోను నూట ఐదు.
రెండు వందల పది రూపాయలు మీరు ఖర్చు చేయాలి nellore రావాలంటే. ఇప్పుడు ఆ రెండు వందల పది లేకుండా జస్ట్ మీ ఆధార్ కార్డు చూపిస్తేనే ఉచితంగా మీరు బస్సులో ప్రయాణం చేయొచ్చు. మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిదే కదన్న ఫ్రీగా వస్తే.
ఓన్లీ మన nellore వరకే కాదు, ఓవరాల్ రాష్ట్రం మొత్తం మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట. మీరు వెళ్తారా ఎక్కడికైనా?
మేము ఎక్కడికి వెళ్ళమన్నా nellore కి వస్తాం, ఇంకెక్కడికి పోం.
nellore కి వస్తారు. మీ పిల్లలు బళ్ళు కానివ్వచ్చు ఇవన్నీ.
మా పిల్లలు బాబు గూడూరులో ఉన్నారు, పాప డక్కీలో ఉంది. అక్కడ
ఇప్పుడు మీ పాపలు వాళ్ళకి కూడా, మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఫ్రీ అనమాట. వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు ఎలా అనిపిస్తుంది? ఈ పథకం ఇచ్చారు కదా ప్రభుత్వం,
మాకేం బాగుందన్న, మంచిదే.
ఉచితంగా ఇచ్చారు కదా ప్రభుత్వం, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా.
మంచిదే కదటయ్యా.
అంతేనా? మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా పెరిగి పెడితే.
మంచిదేనా? మీకు ఏ ఊరు మీది?
మాది కుల్లూరు కలవ అవతల.
అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే వెళ్ళి రావడానికి పోవడానికి ఎంత ఛార్జీ ఖర్చు అవుతుంది మీకు?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు.
రాను పోను నూట అరవై రూపాయలు ఖర్చు అవుద్ది.
నూట అరవై రూపాయలు కళ్ళు.
ఇప్పుడు మీకు ఆ ఖర్చు లేకుండా ఆధార్ కార్డు చూపిస్తే ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు.
అవును.
ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిదే కదా.
మంచిదేనా? మా ఏ ఊరు మీద?
మాదా తిరుపనాడిపల్లి, ఎరుంటిపల్లి ఎమ్మడ.
మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత మీకు ఛార్జీ?
అదిగో ఆయన అడుగు చెప్తాడు ఆయనేగా.
ఆహా, మీరు మహిళలు, మీరు చెప్పండి మీకు ఎంత ఛార్జీ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి?
ఏడక నలభై ఐదు.
నలభై
ఈ రోజు నుంచి ఆగస్ట్ పదిహేను నుంచి ఐదు గంటల తర్వాత నుంచి ఉచిత బస్సులు పెట్టారనమాట మహిళలకి, ప్రభుత్వం పెట్టింది. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఒక్క రూపాయి కట్టబల్లి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీగా వెళ్ళొచ్చు మీరు.
అట్నే సార్ అయితే బాగా.
ఎలా అనిపిస్తుంది మీకు? బాగుంటుందా? ప్రయాణం చేస్తారా మీరు?
మహిళలందరూ వెయిట్ చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇప్పుడైతే అందుబాటులోకి వచ్చేసింది అనమాట. దీని గురించి మాట్లాడేందుకు nellore ఆర్ఎం షమీం గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఈ ప్రయాణం ఎలా ఉండబోతుంది? అంటే ప్రూఫ్స్ ఏమైనా కావాలా? ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనకేందంటే మన గౌరవనీయులైనటువంటి సీఎం గారు చంద్రబాబు నాయుడు సారు మనకి స్త్రీ శక్తి పథకం అని ఈ రోజు నుంచి అది అమలు చేస్తున్నాము. స్త్రీ శక్తి పథకంలో మనకి ఫైవ్ టైప్స్ ఆఫ్ వెహికల్స్లో అలో చేయమని ఆర్డర్స్ వచ్చాయండి.
ఓకే.
దాంట్లో ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express and express services. మన nellore జిల్లాలో చూసుకుంటే మొత్తం మూడు ప్రోడక్ట్లు ఉన్నాయి మన దగ్గర. Palle Velugu, ultra Palle Velugu and express services. మొత్తం నాలుగు వందల ఇరవై తొమ్మిది బస్సులు ఉన్నాయి. అవి వివిధ రూట్లలో మనకు ఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ బస్సెస్లో ఎవరైతే స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకున్న మహిళలు బస్సులో ఎక్కినప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు ఎనీ ప్రూఫ్ చూపించవచ్చు కండక్టర్ గారికి. వాళ్ళు మన కండక్టర్ ఏం చేస్తారంటే వాళ్ళకి జీరో ఫేర్ టికెట్ అనేది ఆ ఇష్యూ చేస్తారు. కాబట్టి ఆ జీరో ఫేర్ టికెట్ ఇవ్వాలంటే వాళ్ళు ఏదైనా ఐడి కార్డు చూపించాలి. కొత్తలో స్టార్టింగ్ ఆధార్ కార్డు చూపించాలి కంపల్సరీ. కానీ ఆధార్ కార్డు బదులు ఏదన్నా వాళ్ళకి ఏదైనా ఎనీ ప్రూఫ్ చూపించినా సరిపోతుంది.
Valid proof.
కాబట్టి మనకేందంటే ఈ స్త్రీ ప స్త్రీ శక్తి పథకం ద్వారా మన మహిళలకి మహిళలకి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందండి ఈ పథకము. ఎందుకంటే మనకి స్త్రీలకు చాలా వరకు చదువుకొని ఉంటారు, వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం పూర్ ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును,
వాళ్ళు పల్లె వెలుగులు మన పల్లెటూరు ఊర్ల నుంచి nellore కు వచ్చి ఒక పదివేలకి ఎనిమిది వేలకు కూడా జాబ్ చేసే పరిస్థితిలో చాలామంది మహిళలు ఉన్నారు.
ఉద్యోగాలు చేస్తారు.
వాళ్ళకి ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఏ రోజైతే ఇప్పుడు స్పెండ్ చేస్తున్నటువంటి ఒక రెండు వేలు ఛార్జీలు సేవ్ అవుతాయి. కాబట్టి స్త్రీలు వాళ్ళు ఇట్లా జాబ్స్కి వచ్చేవాళ్ళు కానీ, అదేవిధంగా కొంచెం ఏజ్డ్ ఉన్న పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరికీ ఇది చాలా సహాయకారకంగా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా వచ్చినటువంటి స్కీమ్ కూడా మన ఏపీఎస్ఆర్టీసీ కూడా చాలా ఆదాయము. ఎందుకంటే మాకు రీఎంబర్స్మెంట్ కూడా ఇస్తారు. ఎన్ని జీరో ఫేర్ టికెట్లు మేము సబ్మిట్ చేస్తే అంత అమౌంట్ మాకు గవర్నమెంట్ రిటర్న్ ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మేము లా నష్టాల్లో ఉన్నామో ఏపీఎస్ఆర్టీసీ ఈ పథకం ద్వారా ఆదాయంలోకి రావడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి మేము ఈ పథకాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నామండి.
అంటే మేడం, లేడీస్ ఓన్లీ nellore జిల్లా వరకేనా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగచ్చా?
లేడీస్ మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఈ త్రీ టైప్స్ ఆఫ్ అంటే ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ వెహికల్స్లో మనం వెళ్ళవచ్చండి. అంటే ఆ Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary and metro expresses
అంటే ఈ నాలుగు మాత్రమే ఉంటాయా?
ఐదు ఐదు సర్వీసెస్లో వెళ్ళొచ్చు. మన nellore జిల్లాలో మూడు రకాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా మన మన విత్ ఇన్ the state run వెళ్ళొచ్చు. కానీ అదర్ దాన్ స్టేట్ ఇంటర్ స్టేట్లో మాత్రము ఇప్పుడు చెన్నై వెళ్ళాలి ఇక్కడి నుంచి, అలాంటి అలో లేదు Inter state.
ఓకే.
అదేవిధంగా నాన్ స్టాప్ సర్వీస్ ఉన్నాయి. ఇప్పుడు nellore లో Nellore Tirupati non stop, Nellore Kavali non stop, అలాంటి వాటిల్లో అలో లేదనమాట. మిగతా అన్ని టైంలో వీళ్ళు వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. ఐడి కార్డు ఒకటి చూపించి వెళ్ళాల్సి వస్తుంది.
మేడం, ఫ్రీ అంటున్నారు కదా, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండబోతుంది?
అంటే మా బస్ మెయింటెనెన్స్ మేము టూ త్రీ మంత్స్ నుంచి లేడీస్ ఫ్రీ అనేది మాకు వస్తుందని హెడ్ ఆఫీస్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్, కాబట్టి దానికి మేము సంసిద్ధంగానే ఉన్నాము. ఇప్పుడు ఈ లేడీస్ ఫ్రీ పథకం ద్వారా వచ్చిన తర్వాత ఫుట్ బోర్డులు, తర్వాత డోర్స్ దగ్గర ఎక్కువ డ్యామేజెస్ అవుతున్నాయి. ఆల్రెడీ ఈ పథకం తెలంగాణ, మన కర్ణాటక, అదేవిధంగా తమిళనాడులో కూడా ఇంట్రడ్యూస్ అయిపోయింది. అక్కడ మా హెడ్ ఆఫీస్ వాళ్ళు స్టడీ చేసి కనుక్కొని ఫుట్ బోర్డ్ డ్యామేజెస్ ఎక్కువ అవుతున్నాయి, ఎమర్జెన్సీ డోర్లు డ్యామేజెస్, ప్యాసింజర్ డోర్ డ్యామేజెస్ ఎక్కువ అవుతున్నాయి అని కనుక్కున్నారు. మేము ముందుగానే ఒక టూ త్రీ మంత్స్ నుంచి వీటన్నిటిని రిపేర్ చేయించాము. అదేవిధంగా ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ అన్ని బస్సెస్కి పెయింటింగ్ కూడా వేయించాము. అదేవిధంగా ప్యాసింజర్లు పడిపోకుండా ఉండడానికి హ్యాండ్ రైల్స్ కూడా ప్రొవైడ్ చేశాము. కాబట్టి అన్ని రకాలుగా మాకు ఉపయోగకరంగానే అందరికీ ఎలాంటి సేఫ్టీ పాయింట్ ఆఫ్ అన్ని జాగ్రత్తలు తీసుకున్నామండి.
అంటే లేడీస్కి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎవరైనా ప్రయాణం చేయొచ్చా?
లేడీకి ఏజ్ లిమిట్ ఏమి ఉండదండి. చిన్న పాప నుంచి ముసలి వాళ్ళ వరకు ఎనీ ఎవరైనా లేడీస్ దాంట్లో ట్రావెల్ చేయొచ్చు బస్సెస్లో, నో ప్రాబ్లం.
అదే బస్సులో పురుషులు కూడా ప్రయాణించవచ్చు కదా?
అంటే మనకు సీట్లు ఉంటే ఎవరైనా ప్రయాణించవచ్చు, కానీ పురుషులకు మాత్రం టికెట్ ఇస్తారు, ఆ లేడీస్కి మాత్రం జీరో ఫేర్ టికెట్ ఇష్యూ చేస్తారు కండక్టర్.
సో చూశారు కదా, మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారనమాట. ఆర్టీసీ ఆర్ఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సూచనలు అయితే తెలియజేశారు. బస్సులు ఏ ఏ ఉన్నాయి, దేంట్లో ప్రయాణించాలి, ఏ వ్యాలిడ్ ప్రూఫ్స్ అయితే తీసుకెళ్లాలని చెప్పి కూడా దీని దీని గురించి సమాచారం అయితే ఇచ్చారనమాట. మీరు కూడా ఈ పథకాన్ని మంచిగా ఉపయోగించి ప్రయాణం ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సులు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.